వీక్షకులకు స్వాగతం, నమస్కారం. సిట్ దూకుడు మీద ఉంది. కడప సబ్ జైలుకి వెళతా ఉంది సిట్. లిక్కర్ స్కామ్ విచారణ గురించా లేదా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తీరు మీద విచారణక వివరించడానికి మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
సిట్ దూకుడు మీద ఉంది, కడప కేంద్ర కారాగారానికి వెళ్ళబోతా ఉంది. వివేకా కేసు గురించి అంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి అంటారా?
ఇక్కడ నిన్న దస్తగిరి మాట్లాడటం విన్నాం. అసలు సిట్ ఈరోజు వెళ్ళటానికి కారణం, అసలు దస్తగిరి కారణం, దస్తగిరి మాటలు ఇవన్నీ కూడా ఎందుకు వచ్చినాయి అంటే, వైఎస్ వివేకానందరెడ్డిని చంపటానికి గొడ్డలు కొనుక్కొచ్చింది ఎవరు, కొనక్కరమని చెప్పింది ఎవరు, వాళ్ళ వాళ్ళు చెప్పిన పని చెయ్యని ఫోన్లో మాట్లాడింది ఎవరు, ఇవన్నీ కూడా మనం ఎన్నోసార్లు విన్నాం. ఎలా కొనుక్కొచ్చారు, ఎలా చంపేశారు, ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఎర్రగంగిరెడ్డి, మరి శివశంకర్ రెడ్డి, వీళ్ళందరూ. శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య, మరి ఆయన ఒక డాక్టరు. మరి లోపల ఉన్న ఖైదీల్ని పరీక్షించడానికి ఎందుకు వెళ్ళాడు, ఎవరెవరిని ఆయన టెస్టులు చేశాడు, మరి అక్కడికి వెళ్ళి దస్తగిరి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడు, మరి దస్తగిరిని భయపెట్టాడంట, చంపేస్తామని బెదిరించారంట, మరి మేం చెప్పింది చేస్తే మరి నీకు ఇన్ని లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి ప్రలోభ పెట్టారని మరి అది స్వయంగా ఎవరు చెప్పారు, దస్తగిరి చెప్పాడు. అంటే ఇక్కడ బీటెక్ రవి గారిని బెదిరించారని, దస్తగిరిని బెదిరించారని, ఆ నేరం ఎవరి మీద వెయ్యాలని వీళ్ళ ప్రయత్నం. అంటే ఇక్కడ సిట్టు వేయటానికి గల కారణం ఏంటంటే, అసలు చైతన్య ఎందుకు వచ్చాడు, అసలు అక్కడ నిజంగానే వైద్య పరీక్షలు నిర్వహించారా, అక్కడ ఉన్న ఖైదీలకి ఎంతమందికి నిర్వహించారు, అసలు ఈ శివశంకర్ రెడ్డి అనే వ్యక్తి ఎన్ని రోజులు జైల్లో ఉన్నాడు, ఎన్ని రోజులు మరి హాస్పిటల్లో ఉన్నాడు, ఇన్ని రకాల మీద ఈ సిట్టు జరగ అంటే నిజంగా వీళ్ళందరూ కూడా మనిషిని చంపేయటమే కాదు, మరి దొరికిన తర్వాత కూడా మేము దొంగలము, మేము హత్య చేశాము, నరహంతకులమి, మనిషిని నిర్దాక్షిణంగా పట్టున పెట్టుకున్నాము అని చెప్పి కూడా ఈ రోజున కనిపిస్తూ ఉన్నా మనం చూస్తే ఏమైందండి, ఎర్రగంగిరెడ్డిని బయటకు వదిలేశారు కదా, మళ్ళీ అందరు కలిసి రా వస్తున్నారులే, మళ్ళీ మీకు స్వాగతం పలుకుతాము, ఏడుస్తున్నాడు కదా వాళ్ళందరూ బయట ఉన్నారు, నేను ఒక్కనే లోపల ఉన్నానని చెప్పి బయటికి పంపించారు అంటున్నారు. అంటే అంత ఘోరంగా పాపం ఆయన చంపేసి సునీత గారు ఒకవైపు పోరాడుతుంటే నిజంగా ఈ రోజున ఈ సిట్టు తోటి అసలు ఎవరు ఏంటి ఏ విధంగా ప్రలోభ పెట్టారు, నిజంగానే బెదిరించారంటే ఇంకో కొత్త ఆయన యాడ్ అవబోతున్నాడు డాక్టర్ చైతన్య ఉన్న ఆ కేసులో.
ఆ కేసులో
మరి అంతే కదా, ఇప్పుడు ఆ రోజున అసలు చైతన్యకి ఏం సంబంధం అంటే తన తండ్రి జైల్లో ఉన్నాడు. అసలు ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే అండి, అతను అసలు అనుమతించకూడదు లోపలికి, తండ్రి ఉన్నాడు కదా, తండ్రి ఉన్నప్పుడు అనుమతించ
అంటే ఖైదీలకు వైద్యం చేస్తామన్న పేరుతో ఎంటర్ అయ్యారు.
టెస్టులు నిర్వహిస్తామని చెప్పేసి ఎంటర్ అయ్యి ఇలాంటి కార్యక్రమాలు చేశారంటే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం సహజంగా ఇట్లాంటివన్నీ కూడా, కానీ నిజ జీవితంలో కూడా ఇట్లాంటివన్నీ జరగటం సాధ్యం అవుతుంది. మన సినిమాల్లో చూసి ఆ చెప్తారులే అంతమంది పోలీసులు ఉన్నారు, అంత సెక్యూరిటీ ఉంది, ఇదంతా సాధ్యం అయిద్దా అని కాదు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి సాధ్యమవుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇట్లాంటివన్నీ కూడా సాధ్యాలను కూడా అసాధ్యాలను కూడా సాధ్యం చేయటంలో వీళ్ళు దిట్ట. డబ్బులు ఇస్తారు, ప్రలోభాలకు గురి చేస్తారు, కొనేస్తారు, ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని కూడా జైలు పాలు చేస్తారు.
మరి డిఎస్పీ రేంజ్ ఆ స్థాయికి వెళ్లాల్సిన పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు కూడా కటకటాలు లెక్క పెట్టించే రేంజ్ జగన్మోహన్ రెడ్డిది. అంటే ఆయన రేంజ్ ఏంటంటే ఎవరినైనా సరే నా ముందు బలాదూరు. ఐఏఎస్ శ్రీలక్ష్మి అతి చిన్న వయసులో ఎంత గొప్పగా చదువులు చదివి ఆవిడ గొప్ప స్థాయికి వచ్చి ఒక మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వ్యక్తిని కూడా కటకటాలు లెక్క పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ పంపించబోతున్నాడుగా.
మళ్ళీ పంపించబోతున్నాడు. అంటే ఇక్కడ వీళ్ళు చేసిన పనులు, దానిలో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. నిజంగా ఈ రోజున సబ్ జైలుకి, కడప సబ్ జైలుకి వెళితే సిట్టు ఇంకా కొత్త పేర్లు ఏమన్నా మనకు తెలియని వస్తాయా? పాపం అక్కడ పనిచేసే పోలీసులు కూడా ఈ రోజున ఏమైపోతున్నారు?
డాక్టర్ చైతన్య కేంద్ర కారాగారంలోకి వెళ్ళి వైద్య పరీక్షల నిమిత్తం ఏదో చేయటానికి వెళ్ళాడు, బెదిరించాడు అంటున్నారు. అది విన్న తర్వాత పాత సంఘటన గుర్తొస్తూ ఉంది. పరిటాలరావు గారి కేసులో అనంతపూర్ సబ్ జైల్లో ఇలాగ మొద్దు సీన్ని డంబెల్స్తో కొట్టి చంపేశాడు.
కొట్టి చంపేశారు. అవును అవును,
ఎవరు? ఒక అనామకుడు. డంబెల్ ఎత్తలేని అనామకుడు ఆ డంబెల్తో మొద్దు సీన్ చంపేశాడు.
చంపేశాడు.
అలాగే ఇప్పుడు కూడా దస్తగిరిని పంపించేసే క్రమంలో చైతన్య వెళ్ళి ఏదైనా ఇంజక్షన్ చేసే ప్రయత్నం చేశాడా?
అవును,
ఆ ఇంజక్షన్ తప్పించుకునే ప్రయత్నంలోనే dastagiri తన ప్రాణాన్ని కాపాడుకున్నాడా అన్న ప్రచారం కూడా ఉంది.
కాపాడుకున్నాడు. అవును, జరిగుండొచ్చండి, ఏమో చెప్పలేం.
వాస్తవాన్ని అంటారా?
అనుమానాలు రకరకాలుగా వస్తున్నాయి. ఎందుకంటే సొంత బాబాయ్, నీ తండ్రి రక్తం పంచుకొని పుట్టిన వ్యక్తి, అతనికి కూడా అక్కడ ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మరి అతను కూడా అక్కడ ఒక లీడర్గా ఎలా ఎదిగారు, మరి ఎంపీగా, మరి ఎమ్మెల్యేగా ఎన్ని రకాలుగా ఆయన అక్కడ చేశారు. మరి ఆయన మీకు అడ్డొస్తున్నాడని అడ్డు తొలగించుకోవటానికి, లేకపోతే ఎవరైతే అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టుకోవటానికి మీరు చేసిన పని ఎంత దుర్మార్గంగా నరికి చంపేశారు, ఎంత కిరాతకంగా, అంటే ఎంత కక్ష ఉండాలి అసలు అలా చంపాలంటే మనిషిని. ఇప్పుడు వింటూ ఉన్నాం ఈ మధ్యకాలంలో, కాదు ఆరు సంవత్సరాల క్రితమే అంత ఘోరంగా నరికేశారు వీళ్ళు. అంత చేసిన వ్యక్తులకి మరి దాంట్లో అనుమానాస్పదంగా సాక్షులుగా ఉన్న ఆరుగురు చనిపోవటానికి కారణం మరి అలాంటి dastagiri ఆఫ్టర్ ఆల్ ఒక లెక్క అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చే అనుమానమే. అంటే ఏ పాయిజన్ ఇంజెక్షన్ ఇస్తే ఉందండి, సెకండ్స్, విత్ ఇన్ సెకండ్స్లో అతను మరి మరణించే అవకాశం ఉంది. మరి ఇలాంటివన్నీ కూడా ఎన్ని రకాల కుట్రలు జరిగినాయి, ఏం చేశారు, అక్కడ ఉన్న అధికారులు ఎవరు, ఆ పోలీసుల పాత్ర ఏంటి, మరి ఈయన వెళ్ళటానికి గల కారణాలేంటి, మరి dastagiri కూడా ఇక్కడ మాట్లాడాల్సిన అవకాశం ఉంది, అవసరం ఉంది. మరి అతను కూడా మాట్లాడతాడేమో, మరి సిట్టు ఎంతమంది చేత ఇక్కడ విచారింపబడతారు. చాలా చాలా దీంట్లో కీలకంగా ఇంకొక పరిణామం, ఇంకొక ఈ యాంగిల్ అనమాట. ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అంటే సునీత గారి కల ఫలించబోతుందా, ఆవిడ ఏదైతే ఇన్ని రోజుల నుంచి ఇంకెప్పుడు జరుగుతుంది, ఇంకెప్పుడు జరుగుతుంది, న్యాయం ఇంకెప్పుడు గెలుస్తుందని ఎంత పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేశారో, మరి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవటం, భాస్కర్ రెడ్డి మరి అతని తండ్రి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, అతనిది మరి వీళ్ళు లిక్కర్ స్కామ్లో కూడా ఉన్నారు.
కోరిక తీరబోతా ఉంది.
మరి దాని గురించి వింటుంటే ఈ రోజున మరి రాజధాని ఫైల్స్ లాగా లిక్కర్ సంబంధించిన మరి మద్యం కుంభకోణం ఫైల్స్ ఒక నిన్నే చూసాం ట్రైలరు. అసలు అది చూస్తుంటే వీళ్ళు కొట్టేసిన డబ్బుల కన్నా కూడా ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయాయి.
అంటే ఇక్కడ సొంత పినతల్లి తాళిబొట్లే తెంచినాడికి రాష్ట్ర ఆడపడుచులు ఒక లెక్క, సొంత చెల్లెల్ని రక్తం పంచుకొని చెల్లెల్నే బయటికి గెంటేసినాడికి రాష్ట్ర ఆడపిల్లల తాళిబొట్లు ఒక లెక్క, కన్న తల్లినే పదవి లాక్కుని కన్నీటి పర్యంతం అవుతూ ఉంటే స్టేజ్ మీద నుంచి గెంటేసి ఇంట్లోంచి కూడా గెంటేసిన వ్యక్తికి మరి డబ్బే ప్రపంచం, ఆయనకి ఒక హోదా కావాలి, హుందాతనం కావాలి, లేకపోతే ఒక ఇది కావాలి అంటే రాజకీయంగా లబ్ధి పొందాలి అనే ఆలోచనే తప్పించి ఎక్కడా రక్త సంబంధాలు లేదు, ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, మంచి చెడ్డ విచక్షణ అనేది కోల్పోయిన వ్యక్తికి ఈ రోజున చరిత్రలో నిలిచిపోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
లిక్కర్ స్కామ్లో దూకుడుగా వ్యవహరిస్తున్న సిట్ ఆఖరి అడుగు వేయబోతా ఉంది. త్వరలో యలహంక వెళ్ళబోతా ఉంది. అలాగే రెండో పక్కన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా సూత్రధారి ఎవరో గుట్టు విప్పేందుకు ఇవాళ సిట్ కడప కేంద్ర కార్యాగారంలో ఇన్వెస్టిగేషన్ చేయడా చేయబోతా ఉంది. ys sunitha reddy కోరిక తీరిగేలా రెండు సిట్లు ఏకకాలంలో యలహంక డోర్లు కొట్టబోతున్నాయంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.